అని భయపడిపోయాక 250 మంది ఒక ఇంట్లో ఉన్న అది డాబా కాడ కాదు, రేకులు ఇల్లు అది.
భయపడి ఇక భయపోయాం. పైన రేకు పైన కూర్చున్నాం, కింద ఆడవాళ్ళు.
అది డాబా కాడ కాదు.
ఆ రేకులు మేము ఉండటం వల్ల ఉండేమో ఎగిరిపోయామో.
ఇక అంతా అయిపోయి ఏడుతున్నారు, గందరగోళం ఏడుతున్నారు.
మేమంతా ఉండమంటే అట్లా ఆగిపోయండి. ఇక పైన కింద వాళ్ళు చచ్చిపోయారో మేము అనుకుంటున్నాం, మేము చచ్చిపోయారో వాళ్ళు అనుకుంటున్నాం.
ఇక కింద వాళ్ళు అయిపోయారు కరెక్ట్గా ఎదురమ్మ లోతు వచ్చింది నాకు, ఇంత లోతు ఉంది, ఎదురమ్మ లోతులోకి వచ్చేసి 77 తుఫానికి ఎదురమ్మ లోతులోకి చచ్చిపోవాలని ఏడుతున్నారు.
తెల్లగట్ట ఇప్పుడు 4ంటికే అప్పుడు ఆ పైనుంచి దిగొచ్చాం. దిగొచ్చాముంది ఇక్కడ ఇల్లు లేవు, వాకిళ్ళు లేవు, అంతా ఇట్ అయిపోయింది.
ఇక వాళ్ళు ఒకళ్ళు తొక్కులాట అయిపోయారు.
అయిపోతే ఇక తెల్ల దిగి మంచినీళ్ళు లేవు, నానా ఇబ్బందులండి.
ఇక మంచిళ్ళు మారలు ఎటువంటి చూసుకుంటాం చేత
ఒక పంపు ఉంటే అందుటే కొట్టుకుని ఉప్పు నీళ్ళు అయిపోయినాయి. ఇక అట్లాగే బయటకొచ్చి ఇక అట్ట అప్పుడు నాగలంక చేరి, అప్పుడేమో రోడ్లు లేవుగా, నడిచి నడిచి వెళ్తున్నాం.
ఇక అన్నం లేదండి. దీని గురించి ఇదంతా పాడైపోతే నాగలంక నడిచి వెళ్ళిపోయారు.
అంతా శవాలు అయిపోయినాయి.
ఇదంతా శవాలు, ఎంత శవాలే ఈ మొత్తం, ఎంత తాళ్ళని శవాలే.
అంతా శవాలు, మొత్తం శవాలేనండి.
అప్పుడు కొట్టుకొచ్చింది ఆ సర్లగంజ్ కొట్టుకొచ్చి 714 మంది చచ్చిపోయారు ఆ ఊర్లో.
అటు నుంచి అటు, అటు నుంచి వచ్చినాయి శవాలు, ఇటు నుంచి వచ్చినాయి వాకటి. ఆ ఊర్లో మా ఊరు చచ్చిపోతాం కొంచెం తక్కువే కానీ బాగా చచ్చిపోయారు.
సర్లగంజ్
అటు గొల్లపాలెం, ఇటు ఓటగుణం, ఇటు నుంచి వచ్చింది అది బాగా బీభత్సంగా చచ్చిపోయారు సార్.
770, 714 మంది. ఈ 77 తుఫాను అన్నది శుక్రవారం మొదలెట్టిందండి. శుక్రవారం మొదలెట్టింది. శుక్రవారం మొదలెట్టిన తర్వాత శుక్రవారం మాదిరిగా ఉంది. శనివారం ఉదయం నైట్ వచ్చేటప్పుడు 9 గంటలకల్లా బాగా బీభత్సం అయిపోయింది. శుక్రవారం జరిగిపోయింది. శనివారం పొద్దున్న మొదలెట్టి ఇక ఆ నైట్ పగులల్లా ఇట్లా మాదిరిగా వచ్చింది. ఇక అక్కడి నుంచి 4ంటికి ఫుల్ అయిపోయింది. బాగా ఫుల్ అయిపోయింది. గాలి వర్షమే అనుకున్నాక మేము వాగు వస్తుంది అనుకోవాలి. 5 లోపల బాగా
వచ్చేసింది ఊళ్ళోకి.
5 లోపల బాగా ఫుల్ అయిపోయింది. ఫుల్ అయిపోతుంది సరిగ్గా మేము 250 మంది ఉండం ఇంట్లో. ఇంట్లో ఎదురుమ్మ లోతులోకి వచ్చింది నాకు. 250 ఎదురుమ్మ లోతులోకి వస్తే ఇక పిల్లల్ని మా అన్నయ్య గారు అమ్మాయి మా భుజాల మీద ఎక్కించుకున్నాం.
కొంతమంది పైకి ఎక్కాము.
కొంతమంది ఇంటి పైకి ఎక్కారు, కొంతమంది ఇక్కడ కాలు ఉంటే కాళ్ళ గట్టు కొట్టుకుపోయారు.
ఇక అవన్నీ బేభత్సంగా అని చెప్పాలని కాదు.
ఎక్కడోళ్ళు అక్కడ బేబెచ్చం అయిపోయారు. లేక ఒక రకమైన లేదు. ఇక డాబాలు అన్నీ పూరిళ్ళుగా.
అప్పుడు ఈ డాబాలు లేవుగా, పూరీలు కదా, ఆ పైన ఎక్కి వెళ్ళేవాళ్ళు జనం.
ఇక అయిపోయేటప్పటికి పైన ఉండాలి, పైన చచ్చిపోలేదు ఈ ఊర్లో మొత్తం.
ఆ పైన పోయారు అంతా, అక్కడ పట్టి అక్కడ పట్టి కొంతమంది చచ్చిపోయారు.
ఒక 7-8 మంది చచ్చిపోయారు. ఇంత పెద్దగా చచ్చిపోవాలి.
ఏ ఊరండి ఇది?
ఈ దిండి 7 మంది 8 మంది చచ్చిపోయారు.
సర్ల మంది కానీ అక్కడ కింద బాగా పోయారండి.
కోపము ఓ చొప్పనాటి పెని ఉప్పెన గాలి ఏమి చేసితే నేరము, ఎందుకే మాపై కోపము, ఏ నాటి శాపమో మాపై చూపే ఎందుకే మాపై ప్రతాపం. కడలిలోన తిమి తిమింగళాలు కదలి బెదరి దరి తోచక తిరిగే కదలిపోయి నీ పుడమి ఎల్లడను గడబిడలై బడవాగ్ని గేరెను తడబడి పిల్లలు తల్లులు తండ్రులు ఎడమెడమై కడ కసువులు బాచిరి ఎందుకే మాపై కోపము. ఓ చొప్పనాటి పెని ఉప్పిన గాలి ఏమి చేసితే నేరము.
మన్ను మిన్నును వేకము చేశావు, మానవ కోటిని కబళించావే, ఎచ్చట దాగిన పట్టి చంపితివే, పశువుల శిశువుల బలి కొన్నావే, చక్కనైన మా గ్రామాలన్నీ శ్మశాన వాటిగా మార్చావే, ఎందుకే మాపై కోపము? ఓ చొప్పనాతి పెను ఉప్పెన గాలి ఏమి చేసితే నేరము? బర్రెలు గొర్రెలు బతుకులోడ్చితివే, కోళ్ళు మేకలను కూల్చివేచితివే, ఇళ్ళు పోయి గడగండ్లు పడితిమే, దిక్కులేని పక్షులమైతిమే, ఎందుకే మాపై కోపము? ఓ చొప్పనాతి పెను ఉప్పెన గాలి ఏమి చేసితే నేరము? ఇల్లు పోయే ఇల్లాలు పోయెను, ఇంటిలోను సామాన్లు పోయెను, కాల్వలో ఉన్న నామ వలలు పోయెను, పీనుగుల మీద పడి ఏడ్చుటకైనా పిక్క ఫలము లేకుండా చేసితివే, ఎందుకే మాపై కోపము? ఓ చొప్పనాతి పెను ఉప్పెన గాలి ఏమి చేసితే నేరము? అందమైన మా అరటి తోటలో, పసందైన మా పనస తోటలో, నిగనిగలాడే నిమ్మ తోటలో, నాజూకైన రింజ తోటలో, మంచి మంచి మామిడి తోటలో, నీ అబ్బ సొమ్మని దుగ్గు చేసితివా, ఎందుకే మాపై కోపము? ఓ చొప్పనాతి పెను ఉప్పెన గాలి ఏమి చేసితే నేరము? పచ్చడి వన్నెగల పసుపు పంటలు, పసందైన మా పనస తోటలో, నిగనిగలాడే నిమ్మ తోటలో, నాజూకైన రింజ తోటలో, మంచి మంచి మామిడి తోటలో, నీ అబ్బ సొమ్మని దుగ్గు చేసితివా, ఎందుకే మాపై కోపము? హంసలు దివ్యను అతము చేసితివి, పాల్కై తిప్పలు పాడు చేసితివి, మాల్కైలంకను మాపు చేసితివి, సొర్లగొంది జలమయము చేసితివి, మూలపాలెమును ముంచి వేసితివి, పాతుపగాలిని పూడ్చిపెట్టితివి, ఎందుకే మాపై కోపము? ఓ చొప్పనాతి పెను ఉప్పెన గాలి ఏమి చేసితి నేరము? కోడూరంతా కొల్లగొట్టితివి, ఊటకొండమును ఉండ జుట్టితివి, చింతకోళ్లను తంబు చేసితివి, కమ్మల మొలను వమ్ము చేసితివి, ఇరాలి గ్రామాన్ని ఏడిపించితివి, ఎందుకే మాపై కోపము? ఓ చొప్పనాటి పెను ఉప్పెన గాలి ఏమి చేసితే నేరము? మందపాకలను ముట్టడించితివి, సోడారంబును చెదరగొట్టితివి, పాచకపురమును బీడు చేసితివి, నంగెగడ్డను లేకుండా చేసితివి, బావుదరి పిల్లిని బాగు చేసితివి, గొల్లపాలెమును గుల్ల చేసితివి, ఎందుకే మాపై కోపము? ఓ చొప్పనాటి పెను ఉప్పెన గాలి ఏమి చేసితి నేరము? గొల్లల మోత గ్రామ కంఠము, గమలపాలెము గణపేశ్వరము, నాలుపకాళి నాచుగుంటయు, పరశివర పెదపాలెము వారు, ఎదురుమొండి ఎలి చెట్లు దెబ్బయు, సర్లగుంది చుట్టున్న పల్లెలను సర్వనాశనము చేసి జనుల గగ్గాలు పెట్టిని దెబ్బ చూపితివి, ఎందుకే మాపై కోపము? ఓ చొప్పనాటి పెను ఉప్పెన గాలి ఏమి చేసితి నేరము?
వాసుదేవి గల ఎల్లి చెట్లు దెబ్బని వాసుడు పల్లపు వంశయుండగు ఎర్ర రామస్వామి గర్భమందున ఉద్భవించిన ముద్దు పుత్రుడు కవిగాయలకు వందనమీడుచు వెంకట్రావు రచించిన పాటను తప్పులున్న క్షమించుడనుచు దోషలొగ్గి ప్రార్థించి రచించెను. ఎందుకే మాపై కోపము? ఓ చొప్పనాటి పెను యొప్పిన గాలి ఏమి చేసితి నేరము? తమ్ము జాలయ్య స్వర్ణవెల్లి.